रोड वांधा मिलंदा है वांधा धन्यवाद वांधा ई बोता

కమిటీ ఏరియాలోని మొత్తం ప్రతి రైతుగా కొనుగోలు చేయాలని ప్రతి రైతు కోరుకుంటున్నారు కాబట్టి ఈ టోకెన్ సిస్టమ్ తీసేసి బేషరత్తుగా ఇంతకు ముందు జరిపినట్టే జరపాలి ప్లస్ రిజిస్ట్రేషన్లు కూడా ఆపాలని చెప్పేసి దుర్మార్గమైనటువంటి ప్రయత్నం చేస్తున్నారు ఆ ప్రయత్నాన్ని కూడా ఆపేసి ఇంతకు ముందు పాత పద్ధతిలో ఎలాగైతే జిన్నింగ్ మిల్లులు చేసినారో ఆ విధంగానే జరపాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నారు పది రోజుల కొనుగోళ్లు నిలిపివేయడంతో రైతులు ఇబ్బంది పడతాను రైతులు ఏందంటే కొంటారన్న ఆశతోనే దాదాపు ఒక రెండు వందల యాభై బండ్లు నింపుకొచ్చి మార్కెట్ల నుంచి సీరియల్ రోడ్కు పెట్టడం జరిగింది కానీ సిపిఓ నేనేదో టోకెన్ సిస్టం నలభై కొంటా అంటుంటా అంటాను కానీ మా రైతులు నలభై కొప్పుకోరు మొత్తం బండ్లను ప్రతి జిన్నింగ్ మిల్లుకు పంపాలని మేము ఈడ రోడ్డు మీద ధర్నా చేయడం జరుగుతుంది కానీ ఈ సిపిఓ కానీ సెక్రటరీ గాని కలెక్టర్ నచ్చి రైతులకు న్యాయం చేయాలి ఈ టోకెన్లలో కూడా కొందరు బండ్లు ఉన్నాయి కానీ ఆ బ్రోకర్ గాలు పోయినామా రైతులకు న్యాయం జరగాలే ఇంతకుముందు ఫస్ట్ తీసిన పత్తి మేము పోలే ఇప్పటికే వంద రూపాయలు తగ్గించి రైతు చాలా నష్టపోతాడు ఇంకా కొందరు రైతులది ఫస్ట్ ఇంకా తీయనే తీయలే ఎందుకంటే మార్చి ఎండింగ్ వరకు ఈ ఒక శని ఆదివారం తప్ప సీరియల్ పత్తి కోణాలని రైతుల తరఫున నేను డిమాండ్ చేస్తున్నా